వైసీపీ పార్టీకి సంబంధించి కావచ్చు, ముఖ్యంగా పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడాలంటే కూడా అద అబద్ధపు పునాదులపైన కోటలు నిర్మించుకునేటటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే అది వైసీపీ అని చెప్పుకోవచ్చు. దాని పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి అని కూడా చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా ఇంకా ఇప్పటికీ కూడా మనం చూసాం, రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆ పూర్తిగా ఏ విధంగా అసత్య ప్రచారాలు చేసి ఆ తర్వాత అధికారంలోకి వచ్చారో అప్పుడు మనం చూసాం. పూర్తిగా అబద్ధపు పునాదులపైన ఆ పార్టీని నిర్మించుకున్నటువంటి వ్యక్తి. సో ఇప్పుడు కూడా ఇంకా దాన్నే కంటిన్యూ చేస్తూ కూటమి ప్రభుత్వం పైన విషం చిమ్మే కార్యక్రమం అయితే పెట్టుకున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి దేవుడి స్క్రిప్టు దేవుడి స్క్రిప్టు అని పదే పదే మాట్లాడుతూ ఉంటారు. ఒక విశేషం మనం మాట్లాడుకోవచ్చు ఈరోజు. పదకొండు మంది ఎమ్మెల్యేలు, పదకొండు మంది ఎంపీలు, అంటే లోక్సభ రాజ్యసభ కలిపి కలిగి ఉన్నటువంటి జగన్ రెడ్డి తన మీద నమోదైన పదకొండు సిబిఐ కేసుల్లో నేటికి పదకొండు సంవత్సరాల పదకొండు నెలలుగా బెయిల్ మీద ఉన్నారు ఆయన. ఇది దా దేవుడి స్క్రిప్టు అనే చర్చ. అర్థమైందా రాజా? ఇక పులివెందుల ఎమ్మెల్యే పని మఠాష్ అంటూ కూడా చర్చ జరుగుతూ ఉంది. ఎందుకంటే ఒక్కొక్కటిగా అబద్ధపు పునాదులన్నీ కూడా కదిలి కూలిపోతున్నాయి. మొన్న అమరావతి, నిన్న ఫ్రీ బస్సులు, ఇప్పుడు పెన్షన్లపై వైసీపీ ఏ విధంగా ఫేక్ ప్రచారం చేస్తుందో మనం చూస్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వంపై విషం చిమ్ముతున్నారు వైసీపీ పార్టీకి సంబంధించిన సోషల్ సైకోలు. ఇక దివ్యాంగుల పెన్షన్లపై తప్పుడు ప్రచారం కూడా మొదలుపెట్టారు. ఈ ఫేక్ ప్రచారానికి వంతపాడుతూ వైసీపీ రోత మీడియా కావచ్చు, ఆ అనుకూల మీడియాలు అవి కూడా రోత మీడియాలే, ఇష్టానుసారంగా విషం చిమ్ముతున్నాయి. వైసీపీ హయాంలో అనర్హులకు పెద్ద ఎత్తున పెన్షన్లు ఏ విధంగా ఇచ్చారో మనం చూసాం. వైసీపీ హయాంలో దాదాపుగా రెండు లక్షల మందికి దివ్యాంగ పింఛన్లు కూడా ఇస్తే, సో ఇప్పుడు బోగస్ సదరం సర్టిఫికేట్లతో ఆ పింఛన్లన్నీ కూడా పొందారు. అవన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి. దాదాపుగా ఎనభై వేల మంది దీంట్లో అనర్హులుగా కూటమి ప్రభుత్వం గుర్తించింది. వైసీపీ కార్యకర్తలు పింఛన్ల డ్రామాలో పూర్తిగా వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త వీడియో ఒకటి బయటపడింది. ఏ విధంగా దుష్ప్రచారం ఇంకా కూడా జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ ఆ నీలి రౌడీలు ఏ విధంగా చేస్తున్నారో, ఆయనకు చెయ్యలేదంట ఎవరు ఆ దివ్యాంగుడంట. ఒకసారి మనం ఆ వీడియో చూద్దాం, ఏం చెప్తున్నారో ఒకసారి చూడండి.
వికలాంగుడని నాకు పింఛనీ ఇచ్చా. మళ్ళా చంద్రబాబు నాయుడు ఆరు వేలు అని మళ్ళీ చంద్రబాబు నాయుడు ఓటు ఎత్తే ఓటు ఎత్తన వికలాంగుడని చూడకుండా నా పింఛని బిగేసినాడు చూడు. నాకు చెయ్యే లేదు వికలాంగుడు, ఏం చేయాలి మామ ఇప్పుడు? దేనిలో జగన్ ఓటు ఎత్తే వికలాంగుడని నాకు పింఛనీ ఇచ్చా. మళ్ళా చంద్రబాబు నాయుడు ఆరు వేలు అని మళ్ళీ చంద్రబాబు నాయుడు ఓటు ఎత్తే ఓటు ఎత్తన వికలాంగుడని చూడకుండా నా పింఛని బిగేసినాడు చూడు. నాకు చెయ్యే లేదు వికలాంగుడు.
వైసీపీ హయాంలో పింఛన్ లేదు, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆయనకు చెయ్యి లేదంట. సో అప్పుడు పింఛన్ ఇచ్చారంట. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే చెయ్యి మొలిచింది. ఏ విధంగా మొలిచింది ఒకసారి చూడండి. అది ఆయనకు వచ్చినటువంటి చెయ్యి.
ఇది ఆయనకు చెయ్యి మరి ఏ విధంగా వచ్చింది? ఈయన దివ్యాంగుడంట, వికలాంగుడంట, ఈయనకు pension ఇవ్వాలంట. సో జగన్మోహన్ రెడ్డి హయాంలో pension ఇచ్చారంట. ఏ విధంగా ఫేక్ ప్రచారం చేస్తున్నారో చూస్తున్నారు. సో ప్రతి పథకం పైన కూడా ఫేక్ ప్రచారం. కూటమి ప్రభుత్వం ప్రజల కోసం తీసుకొచ్చిన ప్రతి పథకం లబ్ధిదారులు చాలా హ్యాపీగా ఆనందంగా ప్రజలుంటే వీళ్ళ ఫేక్ ప్రచారాలు చూస్తున్నారు కదా. దీనికి ఆ రోతపత్రిక, ఆ రోతపత్రిక తోక పత్రికలు కొన్ని ఉంటాయి, తోకకు సంబంధించినటువంటి ఛానళ్ళు. సో వాళ్ళు కూడా దీనికి సంబంధించి వంతపాడడం. ఇది ఈయన కలలు మామూలుగా లేవు ఈయనవి. ఈ ఎవరైతే ఈ వ్యక్తి ఉన్నాడో చెయ్యి లేదని చెప్పేసి నాకు పింఛన్ తీసేశారంటున్నారో ఈయన కళలు ఒక్కసారి ప్లే చేయండి.
కోదండ రాముణ్ణి చూడు, కోరింది చేటివాడు, ఆ సుందరాంగుణ్ణి చూడు, మా తల్లి సీతమ్మ జోడు, అందాలన్నీ చూడ కళ్ళు చాలకుంటే నా మనసుతో చూడు.
కళ్ళు కూడా లేవు.
నోరెత్తితే నాలుగు కోస్తా. అడుగు ముందుకేశారో తలకాయలు పుచ్చకాయలు లేచిపోతాయి. రేడప్ప ఊరి పొలిమేరల దాటి.
రా, భోజనాలు రెడీ అట, తిందా.
ఇది ఇట్లాంటి ఫేక్ ప్రచారాలు చేస్తూ ఇంత బ్రహ్మాండంగా చేతులు కాళ్ళు ఉండి దివ్యాంగులని చెప్తూ గత గతంలో మాకు pension ఇచ్చారు, సో ఇప్పుడు తీసేస్తున్నారని చెప్పేసి ఫేక్ వీడియోలు. నిజంగా జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఈ పరిస్థితి? సక్రమంగా నిజంగా పులివెందుల ఎమ్మెల్యే ఆ ప్రాంతానికి వెళ్ళి ప్రజలకు మంచి చేస్తే మొన్న జెడ్పీటీసీలో వచ్చినటువంటి పరాభవం ఒక అంత డిపాజిట్లు కూడా గల్లంతయ్యే విధమైనటువంటి కార్యక్రమాలు మీకు రావు కదా, మీకు ఉండవు కదా. ప్రజలకు వెళ్ళండి, ప్రజల దగ్గరికి వెళ్ళండి, ఇకనైనా మంచి చెయ్యండి. ఇకనైనా పదకొండుకే పరిమితం చేసిన ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేయండి. ఆ మిగతా ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో మీతో పాటు కలిపి మిగతా పది మంది, మీతో పాటు పదకొండు అందరూ కూడా ప్రజల్లోకి వెళ్ళండి, మంచి చేయండి, మళ్ళీ మీకు ప్రజలు అవకాశం ఇస్తారు. సో దాని గురించి ఆలోచన చేయండి. కానీ ఈ విధంగా ఫేక్ ప్రచారాలపైన మళ్ళీ ఆ పునాదులు అంటే ఫేక్ పునాదులు కోటలు కట్టుకోవాలంటే ఈ విధంగానే కుప్ప కూలిపోతుంది అనే చర్చ జరుగుతూ ఉంది. పూర్తిగా ఈ వీడియోలు ఈ విధంగా వేసి నిజంగా చెప్పాలంటే పెన్షన్లకు సంబంధించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వెయ్యి రూపాయలు పెంచేసింది. సో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఈ వెయ్యి పెంచడానికి నాలుగు సంవత్సరాలు తీసుకున్నారు, సంవత్సరానికి రెండు వందల యాభై చొప్పున. అదేవిధంగా పూర్తిగా దీనికి సంబంధించి కూడా pension ఏదైతే పెన్షన్లు అర్హులకు పెంచుతున్నామని చెప్పారు, పాత వాళ్ళకు తీసేస్తూ వచ్చారు. సో అట్లా ఇష్టానుసారంగా ప్రవర్తించినటువంటి Jaganmohan Reddy and co and batch, ఆ నీలి రౌడీలు, ఆ రోత పత్రికలు, ఇకనైనా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి సహకరించండి. రాష్ట్ర అభివృద్ధి కన్న తల్లి లాంటి రాష్ట్రానికి అభివృద్ధికి మీ వంతు సహాయం చేయండి. అప్పుడైనా పదకొండుకు ఇంకో రెండో మూడో కలిసి సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీ చేసినటువంటి పాపాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ప్రజలు ఇప్పట్లో మర్చిపోయే పరిస్థితి లేదు. చూస్తూ ఉన్నాం లిక్కర్ స్కాములు, ప్రతి దాంట్లో స్కాములు, రాష్ట్రాన్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో గుర్తు చేసుకోండి. సో ఖచ్చితంగా మీకు ఈరోజు దేవుడి స్క్రిప్ట్ అంటే ఏంటనేది మనం ఇందాక చెప్పినట్టుగా కళ్ళకు కనబడుతోంది. ఇకనైనా మారండి. సో ఇదే విషయానికి సంబంధించి మనం చర్చలోకి వెళ్దాం. చర్చలో పాల్గొంటున్నారు టీడీపీ పార్టీ అధికార